హలో ఎవ్రీబడి, నేను మీ Kasipuram Prabhakar Reddy. Welcome to my channel. Andaman దీవులు అంటే మనకు ఏం గుర్తొస్తుంది? అదొక పర్యాటక ప్రాంతం. దేశ విదేశాల నుంచి టూరిస్టులను ఆకర్షించే అందమైన లొకేషన్లు, మన స్వాతంత్ర సమరయోధుల్ని అలాగే కరడుగట్టిన నేరస్తుల్ని బంధించిన సెల్యులార్ చీకటి జైళ్ళు ఉన్న దీవులు. నిన్నటిదాకా అండమాన్ అంటే మనం ఆలోచించేది ఇలాగే కదా. కానీ ఇప్పుడు మీ ఊహా చిత్రం మార్చుకోక తప్పదు. ఎందుకంటే మన దేశ భవిష్యత్తును, మన భావితరాల వారి తలరాతలను కూడా ఈ అండమాన్ దీవులే మార్చబోతున్నాయి. ఎలాగంటారా? ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. Andaman and Nicobar మన దేశం ఆగ్నేయం వైపున బంగాళాఖాతంలో విసిరేసినట్లుగా ఉండే 572 చిన్న ద్వీపాల సముదాయం. సుమారు ఓ 4 లక్షల జనాభా ఉంటుంది. ఇందులో కొంత స్థానిక గిరిజనుల జనాభా కూడా ఉంటుంది. ఇది ఒక కేంద్రపాలిత ప్రాంతం. దీని రాజధాని విజయపురం అనబడే పోర్ట్ బ్లేర్. ఇందులో ప్రధాన దీవి అయిన అండమాన్లో మన Oil India Corporation జియాలజిస్టులు ఆయిల్ నిక్షేపాలు కనుక్కున్నారు. ఇవి గయానా దేశంలోని ఆయిల్ నిక్షేపాల కంటే పెద్దవని చెబుతున్నారు. అదే నిజమైతే మన ఇండియన్ ఎకానమీ 3.7 ట్రిలియన్ డాలర్ల నుంచి 20 ట్రిలియన్ డాలర్లకు పెరిగిపోతుంది. అంటే అమెరికా తర్వాత మనదే అతిపెద్ద ఎకానమీ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం చెబుతున్న లెక్కల ప్రకారం 82 నుంచి 88% క్రూడ్ ఆయిల్ మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. గత ఏడాదే 200 మిలియన్ మెట్రిక్ టన్నుల ఆయిల్ దిగుమతి చేసుకున్నాం. ఇందుకోసం 242.8 బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టాం. అంటే మన దేశం మొత్తం ఎకానమీలో దాదాపు 18% అన్నమాట. దక్షిణ అమెరికా ఖండంలోని గయానా ఒక చిన్న దేశం. పేదరికం ఎక్కువగా ఉన్న దేశాల్లో ఇది కూడా ఒకటి. అయితే ఇటీవల ఈ దేశంలో జరిగిన చమురు బావుల రిగ్గింగ్లో 11.6 బిలియన్ బ్యారెళ్ల ఆయిల్ నిక్షేపాలు బయటపడ్డాయి. దానికోసం ఆ దేశం ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చింది. ఒక్కో బావికి 100 బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి 40 బావులు తవ్వించారు. కానీ ఆశించిన స్థాయిలో మొదట విజయవంతం కాలేదు. పెట్టిన ఖర్చులంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతోంది, ఇక దేశం దివాలా తీస్తుంది అని ఆందోళన పడుతున్న తరుణంలో 41వ బావిలోని విస్తారమైన ఆయిల్ నిల్వలు బయటపడ్డాయి. అంతే, ప్రపంచం దృష్టి ఒక్కసారిగా ఆ దేశంపై పడింది. ఎన్నో పేరొందిన ఆయిల్ సంస్థలు ఆ దేశంతో ఆయిల్ తవ్వకాలు అలాగే వాణిజ్య ఒప్పందాలకు దిగుతున్నాయి.
దీంతో ఇప్పుడు ఆ దేశం దశ దిశ ఒక్కసారిగా మారిపోయింది. అలాగే మన అండమాన్లో కూడా ONGC గత ఏడాది 37,000 కోట్లు ఖర్చు పెట్టి 541 బావులు రిగ్గు చేస్తే 103 బావుల్లో ఆయిల్ నిల్వలు బయటపడ్డాయి. ఇందులో ప్రధానంగా ONGC వాళ్ళు సూర్యమణి అనే పేరుగల బావి నుండి 4 మిలియన్ మెట్రిక్ టన్నులు, నీలమణి అనే బావి నుంచి 1.2 మిలియన్ మెట్రిక్ టన్నులు ఆయిల్ నిక్షేపాలు కనుక్కున్నారు. ఇంకో బావిలో దానికి ఇంకా పేరు పెట్టలేదు, కానీ 2865 మీటర్ల లోపల సముద్ర గర్భంలో ఆయిల్ అండ్ గ్యాస్ నిక్షేపాలు విస్తారంగా ఉన్నట్టు కనుక్కున్నారు. అలాగే ఆయిల్ ఇండియా లిమిటెడ్ సంస్థ కూడా Vijayapuram-1 అనే బావిలో ఎంతో advanced Blackford dolphin rigging system ద్వారా తవ్వకాలు మొదలుపెట్టారు. కేంద్ర ఇంధన శాఖ మంత్రి హర్దీప్ పూరి చెప్పిన ప్రకారం అండమాన్లో దాదాపు 2 లక్షల కోట్ల లీటర్ల ఆయిల్ నిల్వలు ఉన్నాయి. ఇంకా కొత్తగా తవ్వకాలు చేపడితే ఈ నిల్వలు రాబోయే 2000 సంవత్సరాల పాటు కూడా మన దేశ ఇంధన అవసరాలు తీర్చుతాయి. ప్రస్తుతం మనం Russia, Iran, Saudi Arabia, United Arab Emirates, Kuwait, South Korea, Nigeria వంటి 15 దేశాల నుంచి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం. అండమాన్ ఆయిల్ నిక్షేపాలు పూర్తి స్థాయిలో వెలికి తీస్తే పైన పేర్కొన్న దేశాలకు మనం చెల్లిస్తున్న బిలియన్ల కొద్దీ డాలర్ల డబ్బు మనకు మిగిలిపోతుంది. అలాగే ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసే ప్రధాన దేశాల్లో మనం కూడా ఉండబోతాం. మొత్తానికి అండమాన్ మన దేశానికి Game Changer కాబోతుందా? తద్వారా కోట్లాది యువతకు ఉద్యోగం, ఉపాధి అవకాశాలు పెరిగి ప్రపంచ అగ్రదేశాల్లో మన దేశాన్ని కూడా నిలుపుతుందా? వేచి చూద్దాం. ప్రస్తుతానికి మాత్రం సాహో అండమాన్. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ Kasipuram Prabhakar Reddy.